అండ్ డేరింగ్గా అయితే వీడియోస్ చేయాలంటే కనుక బయట వాళ్ళు ఏమనుకుంటారో అవన్నీ విడిచిపెట్టి మనం బతకాలనుకుంటే మనకి ఇష్టం వచ్చినట్లు బతకాలి. మనకంటూ ఒక ఫ్యూచర్ ఉండాలంటే మనం ఖచ్చితంగా సోషల్ మీడియా ప్లాట్ఫారంలో అయితే ఉండాలి. ఏదో ఒక వీడియో కాకుండా మంచి కంటెంట్తో మనం వీడియోస్ చేసినా కూడా ఓర్వలేని వాళ్ళు చాలామంది ఉంటారు. మన పక్కనే కానీ, మన ఇంట్లో కానీ, మన చుట్టుపక్కలే కానీ ఉంటారనమాట. వాళ్ళు చేసే ఎగతాళి కానీ, కామెంట్స్ కానీ, చెడు మాటలు కానీ అవన్నీ పట్టించుకోకుండా మీ పాటికి మీరు వీడియోస్ చేస్తే కనుక ఏదో ఒక రోజు అయితే సక్సెస్ అనేది మనకైతే దొరుకుతుంది. కాకపోతే కష్టపడితే కనుక మనం ఖచ్చితంగా అయితే మనకు ఎప్పుడైనా సరే మనం కష్టపడిన దానికైతే ఫలితం అయితే దొరుకుతుంది. కాబట్టి యూట్యూబ్ అనేది మంచి ప్లాట్ఫారం. కాబట్టి అందరూ ఇప్పుడు ఎట్లాంటి వాళ్ళు ఫోన్ లేని వాళ్ళు కూడా సెకండ్ హ్యాండ్ ఫోన్ అయితే తీసుకొని యూట్యూబ్ అనేది స్టార్ట్ చేస్తున్నారు, మనీ అనేది ఎర్నింగ్ చేస్తున్నారు. నేను వచ్చేసి 2 ఏళ్ల నుంచి అయితే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసి వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. టైలరింగ్ కానీ, హెయిర్ గ్రోత్ కానీ, ఇలా ఏదో ఒక కంటెంట్ అయితే టిప్స్, ఏదో ఒక కంటెంట్ మీద అయితే వీడియోస్ అయితే చేస్తూనే ఉన్నాను. కానీ నాకు వాచింగ్ అవర్స్ తగ్గుతూ మానిటైజేషన్ అయితే అవ్వటం లేదు. కాకపోతే ఇప్పుడు కాకపోతే ఏదో ఒక రోజు అవుతుందనే ఆశతోటి ఇంకా అట్లనే రన్నింగ్ అనేది చేస్తున్నాను. ఎప్పుడో ఒక రోజు అయితే మనకంటూ అదృష్టం అయితే తలుపు తట్టుతుందని ఆశతోటి వీడియోస్ అయితే చేస్తున్నాను అనమాట. ఇట్లా అందరూ చేయండి, బాధపడకండి. ఎదుటి వాళ్ళు ఏమంటారో అనేది ఆలోచించకుండా మన జీవితం మనం చూసుకోవాలని ఒక సంకల్పంతో అయితే వీడియోస్ అయితే చేయండి. మీకు నచ్చితే కనుక do you like and share, subscribe to my channel.